హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూస్తున్న వారికైతే ఒక పెద్ద శుభవార్త అనేది ఏపీ సీఎం చంద్రబాబు చెప్పారు. అలాగే ఈకేవైసీ చేయించుకోవడం కోసం ఈ నెల పదమూడు వరకే గడువని వ్యవసాయ శాఖ మంత్రి అయితే తెలిపారు. పీఎం కిసాన్కి ఎవరైతే అర్హులుగా ఉన్నారో వారు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి కూడా అర్హులని వ్యవసాయ శాఖ మంత్రి అయితే తెలిపారు. అన్నదాత సుఖీభవ పథకానికి ఈకేవైసీ అయిందా లేదా అని తెలుసుకోవడం ఎలా, అలాగే పీఎం కిసాన్ డబ్బులు రాకుంటే అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు వస్తాయా, ఈ డబ్బులు రావాలంటే రైతులు ఏం చేయాలి అనే విషయాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే జూన్ ఇరవైవ తేదీనే అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ డబ్బులు జమ చేస్తామని అయితే ఏపీ సీఎం చంద్రబాబు చెప్పారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల అయితే ఆ తేదీని పోస్ట్ పోన్ చేశారు. జూలై నెలలో అంటే ఈ నెలలోనే పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే వేస్తారో అప్పుడే అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు అయితే విడుదల చేస్తామని, పీఎం కిసాన్ రెండు వేలు వేస్తే అన్నదాత సుఖీభవ పథకం కింద ఐదు వేల రూపాయలు మేము అందజేస్తామని, రెండు కలిపి ఏడు వేల రూపాయలు అర్హులైన ప్రతి రైతు అకౌంట్లో జమ చేస్తామని ఏపీ సీఎం చంద్రబాబు తెలిపారు. ఇప్పటికే అన్నదాత సుఖీభవ పథకం కోసం అర్హులైన రైతులను గుర్తించామని వ్యవసాయ శాఖ మంత్రి అయితే తెలిపారు. ఒకవేళ అర్హుల లిస్టులో మీ పేరు లేకుంటే ఖచ్చితంగా ఈ నెల పదమూడులోగా మీరు రైతు భరోసా కేంద్రాల్లో అర్జీలు పెట్టుకోవచ్చని ఆయన అయితే తెలిపారు. ఇప్పుడు మీ పేరు అర్హుల లిస్టులో ఉందో లేదో తెలుసుకోవడం ఎలా ఇప్పుడు చూద్దాం. ఇది తెలుసుకోవడం కోసం మొదటి ఆప్షన్ మనమిత్ర WhatsApp number nine double five two three zero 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 nine. ఈ నెంబర్ను ఫిట్ చేసుకొని వాట్సాప్లోకి వెళ్ళి హాయ్ అని పంపండి. ఈ నెంబర్ ద్వారా కూడా మనం అర్హులో కాదో తెలుసుకోవచ్చు. ఒకసారి ఈ నెంబర్కు హాయ్ అని పంపి రైతు ఈకేవైసీ అయిందో లేదో తెలుసుకుందాం. మనం నెంబర్ను ఫిట్ చేసిన తర్వాత వాట్సాప్లోకి వెళ్తే అక్కడ మనమిత్ర ఉంటుంది. అక్కడ మనం హాయ్ అని టైప్ చేసి వాళ్ళకి పంపించాలి. తర్వాత మీకు అక్కడ నుంచి ఒకటి మెసేజ్ అనేది మీకు వస్తుంది. అక్కడ చూడండి, ఆ మెసేజ్ వస్తుంది. కింద మీకు ఆప్షన్ అనేది ఉంటుంది. సేవని ఎంచుకోండి అని నొక్కితే కింద సేవలన్నీ వస్తాయన్నమాట. పైన అన్నదాత సుఖీభవ పథకం అని ఉంది కదా, అక్కడ నొక్కాలి. తర్వాత స్థితిని ఎంచుకోండి అని వస్తుంది. అక్కడ నొక్కితే మీ ఆధార్ నంబర్ అనేది అడుగుతుంది. అక్కడ ఆధార్ నంబర్ టైప్ చేయాలి. ఆధార్ నంబర్ కరెక్ట్గా టైప్ చేయాలి. తర్వాత నిర్ధారించండి నొక్కాలి. తర్వాత పంపేయాలి వాళ్ళకి. తర్వాత ఇలా వస్తుందన్నమాట మాకు నేమ్, తర్వాత ఫాదర్ నేమ్, తర్వాత ఆధార్ నెంబర్, తర్వాత డిస్టిక్, మండల్, విలేజ్, స్టేటస్. ఇక్కడ ఎలిజిబుల్ ఉంది కదా, ఎలిజిబుల్ అని ఉంటేనే మీకు డబ్బులనే వస్తాయి.
లేకుంటే ఇన్ఎలిజిబుల్ అని ఉంటే డబ్బులు రావు. అలాగే రిమార్క్స్ క్రింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ను క్లిక్ చేసి కూడా మీది ఈకేవైసీ అయిందో లేదో తెలుసుకోవచ్చు. పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ డబ్బులు ఈ నెలలోనే విడుదల చేస్తారు, కానీ కన్ఫామ్గా డేట్ ఫిక్స్ కాలేదు. ఈ అన్నదాత సుఖీభవ పథకం గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.